హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇదైతే ఆదివారం వీడియో, అంటే నిన్నటి వీడియో. ఎందుకంటే ఇవాళ వీడియో అయితే తీయడం కుదరలేదు, పిల్లలు ఉంటే ఇక కుదరదు కదా, మీకు తెలిసిన విషయమే. ఇవాళ అయితే మటన్ బిర్యానీ, దాంతోపాటు ఇలా ఏమంటారు ఓట్స్, ఫ్రూట్స్ వేసి వెజిటేబుల్ ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇంకా నా లాస్ట్ ఎండింగ్ వరకే చూస్తారని అనుకుంటాను వీడియో, నా మాటలు ఇరుకుంటా వీడియో మొత్తం చూస్తారని అనుకుంటానా. అయితే శనివారం రోజు వీడియోకి అయితే వెళ్ళిపోతా ఒక్కసారి. శనివారం రోజు అయితే నేను చెప్పిన కదా, రెండు సంవత్సరాల తర్వాత అంటే పెళ్ళి అయిన తర్వాత నేను రెండు సంవత్సరాలు మా బాబుని తీసుకొని మా ఆయనని తీసుకొని మా ఇంటికి పోయినా. ఎగ్జామ్ జాబ్ వచ్చిందని చెప్పి పోతే మా నాన్న ఇంటికి పెళ్ళి పిల్లగాన్ని అంటే మా బాబును మా ఆయన్ని వదిలేసి మళ్ళీ రా, నీకు మళ్ళీ పెళ్ళి చేస్తా అన్నాడు అని చెప్పినా కదా. ఇక గట్ల అన్నందుకు కొంతమంది అన్నారు, నా నువ్వు పెళ్ళి చేస్తా అంటే నువ్వు గట్ల బాధపడ్డావు, మరి మీ ఇంట్లోంచి నువ్వు వెళ్ళిపోయేటప్పుడు మీ నాన్న ఎన్ని వంద రెట్లు బాధపడి ఉంటాడని కొంతమంది అయితే మెసేజ్ పెట్టిర్రు. వంద రెట్లు కాదు, లక్ష రెట్లు, కోట్ల రెట్లు బాధపడతాడు ఖచ్చితంగా, నేనైతే చెప్పగలుగుతా. ఎందుకంటే నేను కావాలని అయితే చేసింది కాదు, ఒక ప్లాన్ ప్రకారం లవ్ చేసి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అయితే నిజంగా చేసేటోళ్ళకైతే రాదు. ఎందుకంటే రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం, ఏ కన్ను మంచిది, మీకు ఏ కన్ను కావాలంటే మనం ఎట్లా చెప్తాం? ఒక అట్లా అయిపోయింది నా పరిస్థితి. ఇక అనుకోకుండా జరిగింది. నేనైతే మా అమ్మ నాన్నలు ఒప్పించి చేసుకుందాం అనుకున్నా కానీ ఇక మనం అనుకునే జరుగుతాయి అని లేదు కదా, ఏది జరగాలనో గదే జరుగుతుంది. ఇవాళ ఓట్స్ ఎత్తానా, మంచి ఆరోగ్యానికి మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి మస్తు మంచిగా పనికొస్తుంది. అయితే నీకు మీకు ఇది చెప్పడానికి ముందు ఇంకొక విషయం అయితే మీతో నేను చెప్పుదాం అనుకుంటానా. ఎట్లా అంటే నేనైతే గట్లా అన్నా కదా, మరి నేనైతే ఇంట్లోంచి వెళ్ళిపోయినా నచ్చలేదు, అయ్యో తల్లిదండ్రులు గౌరవిస్తలేవు, తల్లిదండ్రులు కని పెంచి పోషిస్తే గట్నే చేస్తారా మీరు అని కొంతమంది అన్నారు కదా. మరి అన్నీ నాకు వయసు తెలియని విషయాలు, నాకు వయసు తెలియక గిట్ల చేసినాను అని అంటారు కదా మీరైతే. మరి అంత పెద్ద మనిషి అట్లా అనడం అయితే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నాకు తెలియని వయసులో పెళ్ళి చేసుకున్నాం, తల్లి తెలియని వయసులో వెళ్ళిపోయినా కదా, నేను చేసిన తప్పైతే అన్నీ తెలిసిన పెద్ద మనిషి అయిన మా నాన్న నన్ను గట్ల అనడం అయితే అది కరె కరెక్టేనా మరి? అది కూడా తప్పే కదా. ఇక మా నాన్న కూడా తప్పు చేసినట్టే కదా మాట అని. అయితే ఇక అదైతే వదిలేద్దాం, పోయిందేమో అయిపోయిందేమో అయిపోయింది. కానీ అయితే మీకు ఎట్లా అంటే ఎట్లా అనుకుంటారంటే ప్రేమ ఒకరితో పెళ్ళి ఒకరితో చేసుకునేటోళ్ళు భూమి మీద బాగా మంది ఉన్నారు. కానీ గట్టగా గా క్యారెక్టర్ కాదని చెప్పి నేను చెప్పిన. కానీ గిలాంటి క్యారెక్టర్లను తప్పు పడతారు. ఇక ప్రేమ ఒకరితో పెళ్ళి ఒకరితో చేసుకుని ఉన్నోళ్ళను మంచిగా గౌరవిస్తారు. ఎట్లా ఎందుకు గౌరవిస్తారంటే తల్లిదండ్రులు చూసిన అబ్బాయిని చేసుకుంటారు కదా, అమ్మాయిని చేసుకుంటాడు కదా, కాబట్టి పరువు పోదు కదా, తల్లిదండ్రుల తల్లి తల్లిదండ్రుల పరువు పోదు కదా, నిలబెట్టినట్టే కదా. అంటే పెళ్ళికి ముందు ఎన్ని వేషాలు వేసినా కానీ పెళ్ళైన తర్వాత అమ్మ నాన్నలు చూసిన అబ్బాయి పెళ్లి సంబంధం వచ్చుడుతోనే అమ్మాయి అమ్మ నాన్న అబ్బాయిని అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రుల పరువు కాపాడినట్టే కదా. ఏ గదైతే వాళ్ళకు గౌరవం అన్నట్టు. గిట్ల చేస్తే గౌరవం కాదని నాకు అర్థమైపోయింది.
అయితే ఈ చెప్పడానికి ముందు మీకు ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటానా. మా రిలేషన్లో మొన్న ఫిబ్రవరి కాదు మార్చిలో మార్చిలో పెళ్ళి అయితే అయింది మా చిన్నమ్మల కొడుకు. చిన్నమ్మల కొడుకు అంటే మా తమ్మునికి పెళ్ళి అయింది. తమ్మునికి పెళ్ళి అయితే మేమైతే మార్చిలో పోయినాం, పెళ్ళి చేసినాం. ఇక మా తమ్ముడైతే ఏ సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆమె కా ఆయన కా మా తమ్మునికి కాబోయే భార్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. మంచి చదువుకున్న వాళ్ళే కదా అని చెప్పి మేమైతే మంచిగా ఉంటారు చదువుకున్న వాళ్ళు అని చెప్పి పెళ్ళి అయితే చేసినాం. ఎప్పుడు మార్చిలా చేసినాం. మా పెళ్ళి చేసినామో లేదో ఇక నిన్ననే డైవర్స్ అయినాయి. అయ్యో గట్టెట్లా డైవర్స్ అయినాయి గంత తొందర ఇస్తారా అని మీరు అనుకుంటారేమో. ఎందుకు ఇయ్యరు, ఫాస్ట్ జనరేషన్లా గవి కూడా ఫాస్ట్ అయిపోయినాయి. ఎంత అది తొందరగా పెళ్ళి చేసుకుంటావు అంత తొందరగా విడిపోవచ్చు అని మాకు కూడా కొత్తగా తెలిసిపోయింది. అయితే ఏమైంది అసలు విషయం అని మీరు అనుకుంటారేమో. అయితే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వారానికే మా తమ్మునికైతే ఆమె ఏందనే విషయం మొత్తం బయటపడ్డది. గట్టెట్లా పడ్డ బయటపడ్డదని మీరు అనుకుంటారు కదా. ఇక పెళ్ళైన తర్వాత అయితే ఇక అత్తగారింటికి అయితే పోవాలి కదా మా తమ్ముడు. పోయిండు. పోయిన తర్వాత ఇక ఆమె రూమ్లో కూర్చుంటే కంప్యూటర్లు, ఫోటోలు, ఇన్స్టాగ్రామ్ అవన్నీ ఉంటాయి కదా. ఇక భార్యదే కదా అని చెప్పి ఓపెన్ అయితే చేసిండు. మొత్తం ఆమె విషయాలన్నీ బయటపడ్డాయి. అంటే ఆమె హైదరాబాద్లో జాబ్ అయితే చేసేదట. మాకు జాబ్ చేసే అమ్మాయి అయితే ఇష్టం ఉండకపోయేది. కానీ ఇక మా చిన్నాన్న ఇక ఈ జనరేషన్ అంత నడుస్తుంది కదా, పెళ్ళైన తర్వాత మానేపిద్దాం అనుకొని గట్లయితే పెళ్ళి చేసిండు. కానీ పెళ్ళి చేసిన తర్వాత ఏమైంది, బాగా మొత్తం ఆ విషయం అయితే బయటపడ్డది, ఆ అమ్మాయి విషయం, మా తమ్ముడు వాళ్ళ భార్య విషయం. మా బాబు చూసిర్రు కదా, మా బాబు సైకిల్ క్లీన్ చేసుకోవడం కోసం అయితే పోతా అండి. ఇక్కడ ఓట్స్ అయితే మంచిగా ఉడికినాయి. ఇక ఇంట్లో వెజిటేబుల్ ఫ్రూట్స్ అయితే అన్నీ వేసుకుంటా. అయితే ఆ విషయం వారానికే బయటపడ్డది. వారానికి బయటపడితే వాళ్ళ అమ్మ నాన్నకైతే చెప్పలేదు మా తమ్ముడు. అలా భార్యని అడిగిండు, ఏమైంది గిట్లా నువ్వు చేసింది, ఫొటోస్ ఇవేనా నీయేనా మరి నువ్వేనా అని అంటే అవును నేనే అని చెప్పింది చెప్పిందట. మరి చెప్తే సరే పోతే పోనీ ఇక పెళ్ళయింది కదా అవన్నీ మర్చిపో, మా నేనేం పట్టించుకోను, ఇక నాతో మంచిగా ఉండు అని చెప్పి పెద్ద మనసుతో అయితే మా తమ్ముడు అన్నాడు. ఆమె అక్కడనే గట్లనే ఉంటుంది అనుకున్నాడు, కానీ గట్ల ఉండలేదు. ఇక మనం ఏం చేయలేం కదా, మనసు ఒక చోట మనిషి ఒక చోట అంటే మనం ఏం చేయలేం కదా. అయితే ఇక ఆమె అయితే మా మా తమ్ముడైతే నైట్లో సాఫ్ట్వేర్ కాబట్టి నైట్లో వర్కులు ఉంటే చేసుకునేటోడు. ఆమె నైట్ అంతా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేదట. ఇక మా తమ్ముడు నెగ్లెక్ట్ చేసుడు, ఆమెకు అప్పటికే ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండేదట. ఆ హెల్త్ ఇష్యూస్ ఉన్న విషయం కూడా మా తమ్మునితో చెప్పుకుంటే మా తమ్ముడు కూడా ఆపరేషన్ చేపిస్తా నేను నేను చూసుకుంటా అని చెప్పి మంచిగా పెద్ద మనసుతో మంచిగా అంటే అక్కడనే ఉండి అయిపోయేది కదా, ఉండలేదు. ఇక అవే స్టార్ట్ చేసింది. రాత్రంతా మాట్లాడు, ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడు, మా తమ్ముడు నెగ్లెక్ట్ చేసుడు గట్ల చేసుకుంటూ ఉండే. సరే ఒక్కరితోనంటే సంబంధం ఏమో అనుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో సంబంధాలు ఉన్నాయి. అయినా కూడా మా తమ్ముడు ఎంతో వరకు ఓపికగా ఉంటాడు చెప్పండి. ఇలాంటి అమ్మాయిలను తల్లిదండ్రులు మా చూసిన అబ్బాయిని చేసుకున్నది కాబట్టి మంచిది అని అంటారు. అంటే తల్లిదండ్రుల పేరు పోగొట్టలేదు అంటారు పెళ్ళికి ముందుగా ఇవన్నీ చేసినా కూడా. మరి ఇవన్నీ తెలిసి కూడా పెళ్ళి చేసిర్రా మీ తమ్మునికి అంటే మాకైతే తెలియదు. వాళ్ళ అమ్మ నాన్నలకు, వాళ్ళ తమ్ముళ్ళకు, వాళ్ళ చుట్టాలకు అందరికీ ఆమె చేసిన అన్నీ తెలుసాట. తెలిసి మా తమ్మునికి ఇచ్చి చేసిర్రు. చేసిన తర్వాత ఏమైంది, ఏదైనా నిజమైనది కొన్ని రోజులే ఉంటుంది, బయట ఎప్పటికైనా పడుతుంది. మనం చేసే దొంగ పని ఇప్పుడు కాకపోయినా తర్వాత అన్నా పడుతుంది.
ఇంకోటి ఏంటంటే మనం చేసిన తప్పు పని మన పిల్లలకు మనకు ఖచ్చితంగా తగులుతుంది. మరి మీకు తగలదా తగలదా అక్క అంటారు మీరు. ఖచ్చితంగా తగులుతుంది, తగులుతుంది కదా, నేను భయపడతానా బాధపడతానా? ఎవరు చేసినా తప్పు తప్పే. కానీ నేను పశ్చాత్తాపడతానా, నేను బాధపడతానా, నేను వాళ్ళ దగ్గర తీసుకొని నేనేందో చూపిద్దాం, మంచిగా బతుకుదాం, నేను ఇట్లా బతుకుతానా అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడదామని నేనైతే పశ్చాత్తాపడతానా. పశ్చాత్తా పశ్చాత్తాపానికి మించిన ఇంకోటి ఏం లేదని నేనైతే అనుకుంటానా. కానీ ఇక పిల్ల ఏం చేసింది, మా తమ్ముని వాళ్ళ భార్య, ఆమె అసలు మా తమ్ముడు అంత పెద్ద మనసుతో అన్నప్పుడు మారిపోయి మర్చిపోయి అంత మంచిగా ఉండాలి కదా, గట్ల చేయలేదు. నేను గిట్లనే బతుకుతా, నేను గిట్లనే ఉంటా అని చెప్తే మా తమ్ముడు ఎన్ని రోజులు ఉంటాడు, అప్పటికే ఐదు నెలలు భరించిండు. ఇక మొత్తం విషయం బయటపడ్డది, వేరే వేరే అన్ని విషయాలు మొత్తం బయటపడ్డాయి. ఇక ఓపిక ఎంతమందికి ఎంతసేపు అని ఉంటుంది, ఓపిక నశించింది. ఇక అందరికి చెప్పేసిండు, వాళ్ళ అమ్మకు నాన్నకు గిట్ల విషయం అని చెప్పిండు. వాళ్ళ అమ్మ నాన్న పిలిపించిండు. ఇక ఆ పిల్ల అయితే వెళ్ళిపోయింది. నేనే డైవర్స్ అయినాయి. ఎంత తొందర పెళ్లి చేసుకున్నారో అంత తొందరగా డైవర్స్ అయిపోయినాయి. మరి అమ్మ నాన్న చూసిన అమ్మాయే కదా, అమ్మ నాన్న చూసిన అబ్బాయే కదా, మరి ఏంది గిట్ల అయింది? అందుకే అంటానండి నేను, ప్రేమ ఒకరితో పెళ్ళి ఒకరితో కావద్దు. చేస్తే పెళ్లి చేసుకోవాలి అమ్మ నాన్న చూసిన అబ్బాయిని, లేకపోతే లవ్ చేసిన అబ్బాయిని చేసుకొని ఆనందంగానే ఆరోగ్యంగానే అమ్మ నాన్న పరువు పోతుందని చూస్తాం కావచ్చు. కానీ మరి గిట్లయితే పరువు పోలేదా? గిట్ల కూడా పరువు పోయింది. ఇంకా ఇట్లా ఇట్లా పోతే మాత్రం ఇంకా డేంజర్ పరువు. ముఖం నలుగురు ముందు అయ్యో మీ అమ్మాయి ఎందుకు వదిలేసింది, మీ అబ్బాయిని మీ అమ్మాయి ఎందుకు వదిలేసింది అని ప్రతి మంది అంటూ అడుగుతారు. ఏం చెప్తారు చెప్పండి? గిట్ల అయినా కూడా గిలాంటి వాళ్ళు అయితేనే సమాజానికి మంచిగా గౌరవించి గౌరవిస్తారు. నేనైతే అనేది ఏంటంటే లవ్ ఒకరితోని పెళ్ళి ఒకరితోని చేసేటోళ్ళకైనా ఇక మాసొంటోళ్ళు బెటర్ అని నేనైతే అనుకుంటాను. మీరు కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటాను. ఇక్కడైతే మటన్ బిర్యానీకి అయితే అన్నీ రెడీ చేసినా కానీ వీడియో మొత్తం మాత్రం తీయలేదు. ఇక్కడ మటన్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఓ కారం, అన్ని రకాల మసాలా అన్నీ వేసి మంచిగా నానబెట్టిండు మా మా హస్బెండ్. ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టిన. ఇక్కడ ఉల్లిపాయలు అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, విషయం తెలిసిందే కదా మీకు. ఇక్కడ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే మంచిగా కడిగేసుకున్నా. అయితే ఇక ఇట్లా ఉన్నారు మనుషులు. ఇప్పుడు జనరేషన్లో అమ్మాయిలు మంచి క్యారెక్టర్లు దొరకడమే కష్టం అయిపోయింది. పిల్ల అందంగా ఉంది, పిల్ల దగ్గర పైసలు ఉన్నాయి, పిల్ల చదివింది, ఇదంతా ఏం చూస్తలేరు. పిల్ల క్యారెక్టర్ మంచిగా ఉన్నదా అనేది అయితే చూస్తారు, చూడాలి కూడా మరి. అట్లా అయిపోయింది జనరేషన్. అబ్బాయిల కన్నా అమ్మాయిలు బాగా ఫాస్ట్ ఉన్నారు, అది మీకు విషయం తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. అయితే లవ్ చేసిన వాళ్ళు సమాజానికి ఏం ఉపయోగపడతారు, ఏం మెసేజ్ ఇస్తారు అని అన్నారు కదా. మరి టిక్టాక్ చేసేటోళ్ళు, టిక్టాక్లో వీడియోలు చేసేటోళ్ళు, ఇంకా వేరే వేరే వీడియోలు చేసేటోళ్ళు మరి సమాజానికి ఏమి ఇస్తారు, పిల్లలకు మెసేజ్ ఏమి ఇస్తారు అని నేను అంటానా. అయితే గిట్లయితే నడుస్తుంది జనరేషన్ బయట. అయితే ఏది చేసినా ఆలోచించి చేయాలనేది నా ఉద్దేశం. ఇక మరొక మంచి వీడియోతో అయితే మిమ్మల్ని కలుస్తా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు నచ్చిందని అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ కొత్త లేదు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అర్థమైపోతుంది అని చెప్పింది కరెక్టే అని. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి, దాంతో నాకు ఏం బాధ ఏం లేదు. నేనైతే నాకు జరిగే విషయం చెప్పిన.
ఇట్లా బయట ఇట్లా జరుగుతుందనే విషయం చెప్పిన. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇక మా పిల్లలు థమ్స్అప్లు తాగుతారు బిర్యానీ చేసిన తర్వాత, తిన్న తర్వాత. ఇక ఉంటా మరి, నమస్తే. ఇంకో మంచి వీడియోతో కలుస్తా. అంతవరకు సెలవు, నమస్తే.